నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri times కు స్వాగతం. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో సిటిజన్ ఫోరం ఏర్పాటుకు ఈ నెల నాలుగో తేదీ మంగళవారం సాయంత్రం ట్రావెలర్స్ బంగ్లా సమీపంలోని విజేపీ అండ్ డిఎల్పి డిగ్రీ కళాశాలలో సమావేశం ఏర్పాటు చేశారు. ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు కేవీఎస్ సాయి ప్రసాద్, నిర్మలా జూనియర్ కళాశాల డైరెక్టర్ వివి ప్రసాద్లతో పాటు వివిధ రంగాలకు చెందిన స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షించండి. మంగళగిరి ట్రావెలర్స్ బంగ్లా సమీపంలోని విజేపీ అండ్ డిఎల్బి డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మంగళగిరి నగరంలోని వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు హాజరయ్యారు. పదిహేను సంవత్సరాల క్రితం ప్రజారోగ్య వేదిక ఆధ్వర్యంలో మంగళగిరి ప్రభుత్వాసుపత్రి సమగ్ర సాధన కమిటీ ఏర్పడి పోరాటం చేసి వంద పడకల ఆసుపత్రిని సాధించామని ఈ సందర్భంగా ప్రతినిధులు తెలిపారు. వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన జరిగి పనులు చురుగ్గా జరుగుతున్నాయని వారు పేర్కొన్నారు. వంద పడకల ప్రభుత్వాసుపత్రి సాధన కమిటీ స్థానంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో సిటిజన్ ఫోరం ఏర్పాటుకు సమావేశాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ప్రజల అవసరాల దృష్ట్యా సిటిజన్ ఫోరం ఏర్పాటు చేసి ప్రజల ఇబ్బందులను గుర్తించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని ప్రతినిధులు తెలిపారు. సిటిజన్ ఫోరంలో లాయర్లు, డాక్టర్లు, లెక్చరర్స్, రిటైర్డ్ ఎంప్లాయీస్, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు ఉండేందుకు అవకాశం ఉందని వారు తెలిపారు. కార్పొరేషన్ పరిధిలో ఉన్న వారంతా ఈ వేదికలో పాలు పంచుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు.
మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సిటిజన్స్ ఫోరం అనేది ఏర్పాటు చేద్దామని చెప్పేసి మంగళగిరి ఉన్న ప్రముఖులు అందరూ, intellectual people, various organisations, social organisations నుంచి ఈరోజు కలుస్తున్నాము. దీన్ని ఒక కమిటీ కింద ఫార్మ్ చేయడానికి ఆలోచిస్తున్నాము. ఎందుకంటే మన మంగళగిరి బాగా డెవలప్ అవుతున్నది, సిటీగా పాపులేషన్ వైజ్గా కూడా బాగా డెవలప్ అవుతున్నది. ఈ టైంలో మన సమస్యలు కూడా పెరుగుతున్నాయి. ముఖ్యంగా మనకి ట్రాఫిక్ సమస్య ఒకటి, డ్రైనేజ్ సమస్య ఒకటి, తర్వాత మనకి కరెంటు కూడా ఫ్లక్చుయేషన్స్ బాగా వస్తున్నాయి. తర్వాత మిగతా సమస్యలు కూడా చాలా ఉంటున్నాయి మనకి. ఈ డ్రగ్స్ గురించి కూడా మనం పేపర్లు, టీవీలో అలా చూస్తున్నాము. ఇలాంటి చాలా సమస్యలు ఉంటున్నాయి. ఇలాంటి సమస్యల గురించి గవర్నమెంట్ తోటి, ప్రతినిధులతోటి కలిసి వాళ్ళతోటి ఇలాంటి సమస్యలకి పరిష్కారం చేయమని అడగటానికి, అలాగే ఏదన్నా ఒక సొల్యూషన్ చెప్పడానికి కూడా మనం వీలైతే ఈ వేదికను ఉపయోగించుకుందాం అని చెప్పేసి ఈరోజు అందరం కలిసాము. త్వరలో కమిటీని కూడా ప్రకటించడం జరుగుతుంది. ఇది నాన్ పొలిటికల్ ఫోరం. ఇది దీంట్లో అందరూ ఎవరైనా రావచ్చు. అంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, రిటైర్డ్ టీచర్స్ కానీ, తర్వాత లేకపోతే వేరే స్వచ్ఛంద సంస్థల్లో వాళ్ళు కానీ, తర్వాత మామూలుగా పోలీస్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయిన వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు, తర్వాత ఇంజనీర్స్ కానీ కావాలి. ఎందుకంటే దీంట్లో రకరకాల సలహాలు మనకి కావాల్సి వస్తాయి. కాబట్టి వాళ్ళందరూ దాన్ని మనం కూలంకషంగా చర్చ చేసి మనం ఒక దాన్ని ఒక రూపంలో తీసుకొచ్చి మనం గవర్నమెంట్ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని. కాబట్టి ఇది ఒక సన్నాహక మీటింగ్ కింద మేము ఈరోజు చేస్తున్నాము. త్వరలో కమిటీ కూడా ఏర్పరిచి తర్వాత మొత్తం అఫీషియల్గా డిక్లేర్ చేయడం జరుగుతుంది.
మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పలు సమస్యలని ప్రభుత్వం దృష్టికి ఎప్పుడప్పుడు తీసుకురావడానికి మంగళగిరి పట్టణంలోని మంగళగిరి తాడేపల్లి పట్టణంలోని ఇంటలెక్చువల్స్తో సిటిజన్ ఫామ్ అనేటువంటి ఒక ఫామ్ని ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ఈరోజు మంగళగిరి పట్టణంలోని కొంతమంది పెద్దలు ఇక్కడ కూర్చోవడం జరిగింది. గతంలో పది సంవత్సరాల నుంచి మంగళగిరిలో వంద పడకల సమగ్ర ఆసుపత్రి కావాలని చెప్పి శాంతియుతంగా అనేక రూపాల్లో ఉద్యమం నడిపి తద్వారా వంద పడకల సమగ్ర ఆసుపత్రిని నిర్మాణానికి గౌరవ ముఖ్య మన విద్యాశాఖ మంత్రి గారు, మన స్థానిక ఎమ్మెల్యే గారు చొరవతో వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత అదే కమిటీని రద్దు చేసి దాని కొనసాగింపుగా మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి వివిధ సమస్యలు, ముఖ్యంగా డాక్టర్ సాయి ప్రసాద్ గారు చెప్పినట్లుగా ట్రాఫిక్ సమస్య కానివ్వండి, అట్లానే రకరకాల డ్రైనేజీ, వాటర్ డ్రైన్ డ్రైనేజీ సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, ఇంకా అతర ఇతర అనేక సమస్యల్ని ఎప్పుడు ఎప్పటికప్పుడు గౌరవనీయ ఎమ్మెల్యే గారి దృష్టికి, మినిస్టర్ గారి దృష్టికి, అట్లానే ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురావడం కోసం ఒక పురవేదిక అనేది కావాలనే దృఢ సంకల్పంతో ఈరోజు మంగళగిరిలో ఉన్నటువంటి ముఖ్యులతో ఈ సమావేశం ఏర్పాటు చేయబడుతుంది. భవిష్యత్తులో మంగళగిరిలో ఉన్నటువంటి వివిధ సంఘాలు, వివిధ ఇంటలెక్చువల్స్ అందరినీ కలుపుకొని ఒక కమిటీ వేసి ఒక అడ్వైజరీ కమిటీగా ఈ ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చి సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ కమిటీ దోహదపడుద్దని, అందుకోసం మాత్రం ఈ కమిటీ పనిచేస్తుందని తెలియజేస్తూ, భవిష్యత్తులో రేపు ఈ కమిటీలో మిగిలిన వాళ్ళంతా కూడా భాగస్వాములై తమ సూచనలు, సలహాలు ఇచ్చి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ఇది ఒక వేదికగా ఉపయోగించుకోవాలని మేము కోరుతా ఉన్నాం.